అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతుల ఖాతాల్లోకి మనకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి rythu bharosa, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్నారో, అలాగే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల వారి పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు rythu bharosa, పిఎం కిసాన్ మరియు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు జమ కాదు, ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, ఇక అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ డబ్బులు విడుదల చేసిన వెంటనే డబ్బులు పడకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు అందరికీ కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది. వారు కూడా మీకు మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మరిన్ని వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే తీసుకోవడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa పథకం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు అంటే నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఇప్పుడు తాజాగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేను విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదహారు విడత నిధుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పదహారు విడత నిధులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలన్నమాట. ఇంకా చాలామంది మనం ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాం, అలాగే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతూనే ఉన్నాయి. కానీ చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదన్నమాట. వారికి తెలియకపోవడం వల్ల ఈకేవైసీ చేసుకోలేదు. ఇక ఈకేవైసీ సంగతి పక్కన పెడితే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చాలామంది చేసుకోలేదన్నమాట. అంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల కూడా వారికి డబ్బులు పడే అవకాశం తక్కువగా ఉందన్నమాట. ఇక ఇప్పటికే గతంలో పలుమార్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసింది ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని కూడా మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పన్నెండు పదహారు విడత నిధులను రెండు వేల రూపాయలను మనకు యావత్మాల్ సభలో అయితే మనకు విడుదల చేస్తారండి. ఇక అక్కడ విడుదల చేసిన వెంటనే కూడా ఇక్కడ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ rythu bharosa కింద రెండు వేల రూపాయలను చివరి విడతగా ఈ సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డబ్బులు అయితే వేస్తారండి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే రైతులందరూ కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు ఈ rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లంలో ఉండి మీకు డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతున్నాయండి. వారికి కూడా మనకు ఈరోజు మధ్యాహ్నం నుంచి పెండింగ్ డబ్బులు కూడా పడతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో అయితే తెలిపాయి. కాబట్టి గతంలో ఏదైనా మీకు ఈ rythu bharosa పీఎం కిసాన్ కింద డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా అటువంటి వారందరికీ కూడా మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. చూద్దాం, మనకు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే ఇప్పుడు ప్రజెంట్ పడాల్సినటువంటి rythu bharosa పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక ఈ డబ్బులతో పాటు పెండింగ్ డబ్బులు పడుతుందా లేదా అనేది ప్రభుత్వం అయితే చెప్పింది, కానీ పడుతుందా లేదా అనేది రైతులే చెప్పాలి. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చాలామంది రైతులు అయితే పంటలు వేశారన్నమాట. ఈ పంటలు వేయడం వల్ల గతంలో వర్షాలు అయితే కురిసాయంటే మీచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగింది నవంబర్ ఆ ప్రాంతంలో. మనకు అప్పట్లో చాలా పంట నష్టపరిహారం అయితే జరిగింది. ఇక మన సీఎం గారు కూడా స్వయంగా వెళ్ళి నెల్లూరు జిల్లా ఆ ప్రాంతంలో రైతులను అయితే పరామర్శించి వారి యొక్క కష్టాలను నష్టాలను అయితే తెలుసుకోవడం జరిగిందనమాట. ఇక అప్పటి నుంచి మనకు డిసెంబర్లోనే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను అయితే జమ చేయాల్సి ఉంది. ఇక అప్పట్లో మనకు చాలామంది రైతులు ఇంకా అర్హులుగా ఉండిపోవడం వల్ల మనకు చాలా ప్రాంతాల్లో పంట నష్టపరిహారం నమోదు కాకపోవడం వల్ల రైతులైతే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక మనకు జనవరి జనవరి నెలలో మనకు పూర్తి స్థాయిలో పంటలు అనేది నమోదు చేయడం జరిగింది. రైతులు నష్టపోయినటువంటి ఒక పంటలను అయితే వారికి ఇబ్బంది లేకుండా నమోదైతే చేయడం జరిగింది rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు. ఇక ఇలా నమోదు చేసినటువంటి పంటను కాస్త పై అధికారులకు పంపించే అంచనాలను తర్వాత ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందండి. ఇప్పటికీ ఇంకా rythu bharosa కేంద్రాలు నేను నిన్న గత వీడియోలో కూడా చెప్పాను మీకు, rythu bharosa కేంద్రాల్లో ఈ లిస్ట్ అందుబాటులో ఉందండి. ఏదైతే మీరు పంట నష్టపోయారో ఆ పంట నష్టపరిహారానికి ఎంత డబ్బులు వస్తుందనే విషయం కూడా మనకు rythu bharosa కేంద్రాల్లో నోటీస్ బోర్డులో ఉంచడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి కూడా మీకు ఎంత డబ్బులు వస్తుంది ఏంటి అనే వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఎంత ఎంత అమౌంట్ వస్తుంది ఏంటి అనేది కూడా మీరు తెలుసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఏదేమైనా సరే మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి ఈ రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ రెండు పథకాల డబ్బులు ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేస్తున్నారని చూస్తే ఏవైతే గ్రామీణ ప్రాంత బ్యాంకులు ఉన్నాయో, అంటే రూరల్ బ్యాంక్స్ ఉన్నాయో ఆ రూరల్ బ్యాంకులకైతే ముందుగా డబ్బులు అయితే వస్తుందండి. ఇక ఈ రూరల్ బ్యాంకులకు సంబంధించి ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో వారందరికీ కూడా ముందుగానే అందరికంటే ముందుగానే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక మిగిలిన రైతులకు కొద్దిగా లేట్ అవుతే అవుతుంది. అంటే ఈరోజు ఒక్కరోజే మనకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జమ కాదండి. వారం నుంచి పదిహేను రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దండి. మా పక్కన రైతుకు డబ్బు వచ్చింది, నాకు డబ్బులు రాలేదు, ప్రాబ్లం ఏంటని మీరు అనుకోవచ్చు. మీకు ఒకవేళ పది రోజుల తర్వాత కూడా మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు అప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒకటి తొమ్మిది సున్నా రెండు ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు ఈ rythu bharosa పిఎం కిసాన్ డబ్బులు మాకు రాలేదండి, ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మేము అర్హులము, మాకైనా కూడా డబ్బులు జమ కాలేదని మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసినట్లయితే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా మరి కాసేపట్లో మనకు ఈ పన్నెండు గంటల పైన రైతులకు rythu bharosa పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. ఇది మనకు రైతులకు సంబంధించి మధ్యాహ్నం డబ్బులు పడే విషయం గురించి. ఇక ఈ rythu bharosa పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీతో పాటు రైతులకు ఈ నెల మూడు లేదా పదో తారీఖున జరిగే మనకు సిద్ధం సభలో మనకు మూడో తారీఖు అన్నారు, మళ్ళీ పదో తారీఖు అయితే వాయిదా వేశారు. ఇక పల్నాడు జిల్లా పల్నాడు బాపట్ల జిల్లా పల్నాడులో అయితే మనకు ఈ సిద్ధం సభ అయితే జరుగుతుందండి ఈ నెల పదో తారీఖున, అంటే వచ్చే నెల పదో తారీఖున. ఆ పదిహేను మనకు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి ఆ పదో తారీఖులో మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మనకు Rythu Runamafi కింద రెండు లక్షల రూపాయలు ప్రకటించే అవకాశం ఉందని మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.